హలో అందరికీ, welcome back to our channel. ఎలాంటి బ్లెండర్ వాడకుండా, మిక్సీ అవసరం లేకుండా, ఎగ్స్ అవసరం లేకుండా, మైదా పిండి కూడా వాడకుండా చాలా సాఫ్ట్ అయినా ఇలా చాలా టేస్టీ అయిన కేక్ని అయితే చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టైం కూడా ఎక్కువ తీసుకోదు, ప్రాసెస్ కూడా ఎక్కువ ఉండదు. ఇంట్లో ఉన్న వస్తువులతోటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కేక్ని అయితే నోట్లో కరిగిపోయేలాగా ఉంటుందండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు దాకా షుగర్ని అయితే తీసుకోవాలి, చక్కెరని. ఈ రకంగా మిక్సీ పట్టుకొని పొడిలాగా మెత్తగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. అందులోనే ఇలా చిన్న కప్పుతోటి పెరుగునైతే తీసుకోవాలండి. ఈ రెండింటిని ఒక ఫోర్క్ తోటైనా లేకుంటే దీంతోటైనా కలుపుకోవచ్చు. నేను చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా కలుపుకోవాలి. స్పూన్ తోటైనా కలుపుకోవచ్చండి, మీ దగ్గర ఏది ఉంటే అది సాఫ్ట్ అయితే కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చక్కెర పొడినైతే వేసుకోవాలి, షుగర్ పౌడర్ని. ఈ రకంగా వేసుకొని దీన్నైతే బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే గోధుమ పిండి ఒక కప్పు వేసుకోవాలి. నేను ఒకటేసారి కలుపుకుందామని ఇలా ఒకటేసారి వేసుకుంటున్నాను. ఇందులోనే బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి కావాలంటే. ఇందులోనే పాలు వేసుకోవాలండి, సరిపడా పాలు, ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. దీన్నైతే ఒకటే సైడు బాగా కలుపుకోవాలండి. మనం పాలు ఒకేసారి వేసుకోలే కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నేను హాఫ్ కప్పు దాకా ముందు వేశాను. ఈ రకంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇంకా కొద్దిగా పాలైతే వేసుకోవాలండి. ఎలాంటి ఉండలు లేకుండా పిండినైతే బాగా స్మూత్గా కలుపుకోవాలండి. ఒకటే సైడు మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. అందులో అయితే ఎలాంటి ఉండలు లేకుండా ఈ రకంగా స్మూత్గా పిండి అనేది అయిపోవాలి. ఈ రకంగా బ్యాటర్ రెడీ అయిపోవాలి. బాగా లూజ్గా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఈ రకంగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులో టూటీ ఫ్రూటీని అయితే పైనుండి మొత్తం వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఇలా ఈ రకంగా కలిపేసుకోవాలి. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, చాకో చిప్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. ఈ రకంగా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక సెవెన్ ఇంచెస్ దాకా ఉండే బౌల్ని అయితే తీసుకోవాలి, రౌండ్గా ఉండాలి. దీంట్లో ఒక పేపర్ పెట్టేసి నేను బేకింగ్ పేపర్ పెట్టానండి. పేపర్ లేకుంటే ఆయిల్ రాసుకొని వేసుకోవచ్చు. పైన కొద్దిగా ఆయిల్ రాసేసి ఈ రకంగా కేక్ బ్యాటర్ని అయితే మొత్తం పోసుకోవాలి. పిండి అనేది మిగలకుండా మొత్తం అయితే యాడ్ చేసుకోవాలండి ఈ రకంగా. ఇప్పుడు టూ టైమ్స్ ఈ రకంగా ట్యాప్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పైనుండి అయితే నేను టూటీ ఫ్రూటీ తోటి గార్నిష్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఈ రకంగా చేసుకోవచ్చండి, దేనితోనైనా చేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ తోటి కూడా.
ఇప్పుడు గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులో స్టాండ్ పెట్టేయాలి. పది నిమిషాలు లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి ముందే. తర్వాత ఈ గిన్నె పెట్టేసి కేక్ది పైన మూత పెట్టేసుకోవాలండి. కరెక్ట్గా థర్టీ మినిట్స్ బేక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. మన గిన్నెకైతే మంట అనేది తగలాలి, కొద్దిగా లో ఫ్లేమ్లో ఉంటే గ్యాస్ అనేది. తర్వాత థర్టీ మినిట్స్ బేక్ చేసుకున్న తర్వాత కేక్ అనేది ఈ రకంగా రెడీ అయిపోతుంది. దీన్ని కట్ చేసుకోవడమే చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా గోధుమ పిండితోటే చాలా హెల్దీగా తొందరగా చేసుకోవచ్చండి. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.